BRS పార్టీపై ఎంపీ ఈటల రాజేందర్ విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో విఫలమైందని ఆయన విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ కి ఓటు వేయరని ఈటల జోస్యం చెప్పారు. దేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన పార్టీ బీజేపీ అని ఆయన అన్నారు. ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 దేశంగా ఎదగాలనే సంకల్పంతో ప్రధాని మోదీ ముందుకు వెళ్తున్నారని ఎంపీ ఈటల రాజేందర్ తెలిపారు.
ముఖర్జీ గారి నాయకత్వంలో ఏర్పడ్డ జనసంఘ్ అంచెలంచెలుగా ఎదిగి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి మార్గదర్శకత్వంలో భారతీయ జనసంఘ్ దేశవ్యాప్తంగా దేశభక్తులందరూ కూడా మొబిలైజ్ చేసి ఒక గొప్ప రాజకీయ శక్తిగా ఎదిగింది. ఎమర్జెన్సీ తర్వాత బొంబాయి నగరంలో భారతీయ జనతా వాజ్పేయి గారు, అద్వానీ గారి నాయకత్వంలో అక్కడ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది ఏప్రిల్ 6వ తారీఖు నాడు. ఆనాడు భారతీయ జనతా పార్టీ ఏర్పడుతున్న సందర్భంలో 5 సూత్రాలు ప్రవచించింది. గాంధేయ సోషలిజమే మా ఎజెండా, ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టి చేయడమే మా సిద్ధాంతం. దీన్ దయాళ్ గారి మార్గదర్శకత్వంలో సమస్త సంపదలు సమస్త ప్రజలకు అందాలి. ఏ రాజ్యాంగం అయితే పూరెస్ట్ ఆఫ్ the poor కోసం ప్రవచించిందో ఆ పూరెస్ట్ ఆఫ్ the poor కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పి ప్రకటించింది. నాలుగోది విలువలతో కూడినటువంటి రాజకీయాలు కావాలని చెప్పి ప్రవచించింది. అన్ని మతాలు సమానంగా ఉండేటువంటి పద్ధతి ఈ దేశంలో కొనసాగాలని చెప్పి ప్రవచించడం, సర్వమత సమానత్వం దాన్ని ప్రవచించి 5 సూత్రాల మీద భారతీయ జనతా పార్టీకి ఏర్పడి 45 సంవత్సరాల కాలంలో వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఇవాళ 2014లో సంకీర్ణ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో మూడవసారి ముచ్చటగా అధికారాన్ని సాధించి దేశానికి ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశం మొత్తంలో అనేక రాష్ట్రాలలో 70% రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు నడపడమే కాకుండా దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం నడపడమే కాకుండా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యాన్ని, దేశ గౌరవాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని.